నమస్తే మేడం, పేరు మేడం?
నమస్తే సార్. నా పేరు కీర్తి అండి.
మీకు ఓటు ఉందా మేడం?
ఆ!
ఎమ్మెల్సీ గతంలో వేశారా?
ఉందండి. ఎమ్మెల్సీ ఒకటి ఉంది. ఆ! ఏసాను. సెకండ్.
ఎవరికి వేశారండి?
లాస్ట్ టైమ్ అయితే నేను తీన్మార్ మల్లన్నకేసాను.
ఓకే. ఈసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లో దాదాపు 52 మంది పోటీ చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
అందులో ప్రధానంగా teenmar mallanna Congress పార్టీ నుంచి చేస్తూ ఉన్నారు.
అవును.
అదేవిధంగా టీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేనైతే ఈసారి మళ్ళీ తీన్మార్ మల్లన్నకే వేద్దామని అనుకుంటున్నాను.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అంటే నిరుద్యోగుల గురించి తను పోరాడుతున్నాడు. ప్లస్ ఏంటంటే తను తను చెప్పిన విధంగా ఉన్న ఆస్తి మొత్తాన్ని గూడా డొనేట్ చేసిన తర్వాతనే తన నామినేషన్ ఏసాడు. అందుకనేసి నిరుద్యోగుల పక్షాన తను పోరాడగలుగుతాడు అనే కాన్సెప్ట్‌తోనే.
ఓకే అండి. ఇప్పుడు ఆయన అధికార పార్టీతో పోటీలో ఉన్నారు.
హ్మ్. పొత్తులో ఉన్నాడు.
అతను నిరుద్యోగుల సమస్యల మీద చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా?
చాలా ఉందండి. ఎందుకు అననంటే ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు గెలిచారనుకోండి, ఆటోమేటిక్‌గా అపోజిషన్‌లోనే ఉండిపోతారు. అదే ఇప్పుడు సొంత పార్టీ అనుకోండి, వాళ్ళ పార్టీలోది కాబట్టి ఆ పనులు చేయగలుగుతారు. పనులు కూడా తొందరగా అవుతాయి. నిరుద్యోగులు కూడా తొందరగా ఉపాధి కల్పించగలుగుతాడు. ఒక నిరుద్యోగిగా నేను జెప్తున్నాను.
నమస్తేనా, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు శివకుమార్ అన్న, కట్టెల శివకుమార్.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా?
నాకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న.
గతంలో వేశారా ఓటు?
గతంలో కూడా వేసాం.
ఇప్పుడు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు వాస్తవాంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు పోటీ చేసే అభ్యర్థులందరూ ఇండిపెండెంట్తో సమానమన్న. ఇలా టీఆర్ఎస్ అయినా, Congress అయినా, బీజేపీ అయినా. కావున నిజమైన పట్టభద్రులు 4.5 లక్షల మంది విద్య, వైద్యం, ఉద్యోగ అవకాశాలు పట్టభద్రుల కోసం కొట్లాడే వ్యక్తి అయితే teenmar mallanna అయితే బాగుంటుందని మాకు అనిపిస్తుంది అన్న.
ఓకే. తను అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి చట్టసభలలో నిరుద్యోగుల గళం వినిపించగలరు అనుకుంటున్నారా మీరు?
లేదన్నా, ఖచ్చితంగా teenmar mallanna గారి పైన సంపూర్ణమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డలకు నమ్మకం ఉందన్న. ఎందుకంటే ఆయన గతంలో పోటీ చేసినప్పుడు కూడా సుమారుగా గెలుపుకు దగ్గరగా వచ్చి మరి ఓటమి పాల్గొనడం జరిగింది. ఆ ఓటమి కూడా ధనదాహంతో వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు గెలిచారు తప్ప అది నిజమైన గెలుపు కాదు. ఆ రోజులే మరి teenmar mallanna గెలుపుగా మరి తెలంగాణ ప్రజలు మొత్తం భావించారన్న.
దాంతోపాటుగా తనకున్న యావదాస్తి గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్కి వచ్చారు. అది దాన్ని ఏ విధంగా మీరు స్వాగతిస్తున్నారు?
అది చాలా స్వాదించాల్సిన విషయం. మేము అలాంటి రాజకీయ నాయకులను మేము సినిమాలలో చూసాము. ఓ లీడర్ ఆ సినిమాల్లో ఆస్తి ఇచ్చి, కానీ అట్లా బయట ఉంటారా అని ఉండరు, ఎవరు ఉండరు అనుకున్నాం. మరి అలా ఉన్నారంటే అది నిజమైన నాయకుడు teenmar mallanna కావున మరి తెలంగాణ అదే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులు యావత్ 4,50,000 మంది ఓటర్స్ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినాక ఆస్తులు, అంతస్తులు, భవనాలు, కోట్ల రూపాయలు సంపాదించిన ఆలోచన ఉన్న వ్యక్తులు ఈరోజు ఉంటే ఇలా ఆస్తిని గవర్నమెంట్కి అప్పచెప్పి రూపాయి లేకుండా మరి రాజకీయాలు చేస్తానని రావడం చాలా సంతోషదగ్గ విషయం. మరి ప్రజలు కూడా దీన్ని ఆదరించాలి, స్వీకరించాల్సిన అవసరం ఉంది.
Mallanna గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా Mallanna గారు పోయినసారే గెలిచారు. ఆ ధనద్రాహంతో వాళ్ళు వందల కోట్లు పెట్టినా కానీ అప్పుడు గెలిచిన వ్యక్తి అంటే teenmar mallanna గారు. ఇప్పుడు ఖచ్చితంగా teenmar mallanna గారు భారీ మెజార్టీతో మన తెలంగాణలో ఉన్న పట్టభద్రుల ఎమ్మెల్సీలో భారీ మెజార్టీతో 2 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నారని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలంతా ఆయన వెంట ఉన్నారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే అనేక పోరాటాలు చేసి జైలు జీవితం కలిసి చర్లపల్లి జైలు జీవితం కలిపి మరి వందల కేసులు మీదేసుకున్న వ్యక్తి కాబట్టి teenmar mallanna కావున ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. అందరూ కూడా ఆయన అయితేనే మరి పట్టభద్రుల పక్షాన మరి మండలిలో మాట్లాడతారని నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం అన్న.